ఇంకా వస్తుంది స్పీచ్ వినపడదు, అది స్పీచ్ వినపడదు.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ గ్రామ పెద్దలకు, ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత మహోన్నతమైన కార్యరూపం దాల్చేందుకు ఎంతో ఓర్పుతో, శ్రమతో, కష్ట సుఖాలను అనుభవించి ఇంత అద్భుతంగా చేసినందుకు ముందుగా ఈ కార్యక్రమంలో పనిచేసిన పెద్దలందరికీ శిరస్సు వంచి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఒక కార్యక్రమం చేయడం అంటే సామాన్యంగా చిన్న విషయం కాదు, చాలా పెద్ద కార్యక్రమం ఇది. ఇక్కడ మన గౌడ జాతి సంఘీయులు, అనుబంధ కులస్తులు అందరూ ఇక్కడ ఒకే చోట గుమికూడి మనం అందరం వన సమారాధన చేసుకోవడం చాలా అద్భుతంగా ఉంది, చాలా చాలా బాగుంది. మేము ఇతర కార్యక్రమాలు కూడా చూసాం. ఏ కార్యక్రమానికి పేర్లు పెట్టకూడదు, అప్రస్తుతం, కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మాత్రం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ పనిచేసిన టీం మొత్తానికి, పెద్దలకు చిన్నలకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చాలా ఆనందం. ముఖ్యంగా ఈ కార్యక్రమాలు ఇక్కడ చేశారు చిన్న పిల్లలు. అప్పుడు పాట పాడిన పాప తలపై దీపారాధన కుందులు పెట్టుకుని నాట్యం చేశారు. ఆ పాప ఎవరి పాప కానీ ఆ పాపను కన్న తల్లిదండ్రులు అదృష్టవంతులు. ఆ నాట్యం చూసిన మేము కూడా అదృష్టవంతులమే. అమ్మవారి రూపంలో చేసింది చిన్న పాప, ఏమీ తెలియని వయసు ఆవిడది. ఆ పాపను దయచేసి ఒక్కసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎవరి పాపో తెలియదు మాకు. ఈ కార్యక్రమానికి పెడల నుంచి మేము పామర్తి వెంకటేశ్వరరావు గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆయన వచ్చారు. జిల్లా నాయకులు వేముల ప్రసాద్ గారు ఆయన, మా మాస్టర్ జిల్లా నాయకులు లక్ష్మణరావు గారు, మా బావగారు టీచరు బత్తుల రమేష్ గారు, మేమందరం వచ్చాం. మాకు ఇంత పెద్ద అవకాశాన్ని కూడా ఇచ్చి మాట్లాడే అవకాశం ఇచ్చారు. ఇంతకన్నా అదృష్టం మా అందరికీ ఇంకా పెద్దగా రాదు. ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశాన్ని కల్పించిన ఈ పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే రకంగా మనం ముందుకెళ్లాలని మన పెద్దలు గౌరవనీయులు ఎవరైనా మన సామాజిక వర్గంలో ఉన్న అందరినీ ప్రోత్సహిస్తూ మనం ముందుకు అడుగులు వేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరూ మన పెద్దలు చాలా మంది చాలా కృషి చేస్తే ఒక ఫలితం వచ్చింది. నువ్వు అమ్మవారి రూపంలో ఉన్నావు.
దగ్గర నుంచి.
ఈ పాపకు నా మనసుకు నచ్చి ఐదు వందల రూపాయలు వచ్చు, తప్పులేదు, సంతోషంగా గిఫ్ట్ అది ఐదు వందల రూపాయలు ఇస్తున్నాను. ఇదే చంద్రుడికి ఒక నూలు పో నూలు పోగులాగా నువ్వు కాళ్ళు నమస్కారం చేయకూడదు. నువ్వు ఉన్న అవతారం అమ్మవారి అవతారం. ఈ కార్యక్రమాన్ని ఎంత అద్భుతంగా జరిగిన జరిపించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓం శ్రీ కౌటిల్య నా న్యాయ నమః. జై గౌడ, జై జై గౌడ.
పెద్దలు గౌరవనీయులు గౌతు లచ్చన్న గారిని మర్చిపోయాం. మహానుభావుడు, మన జాతికి స్ఫూర్తిదాత గౌతు లచ్చన్న గారు. ఇంకా అనేక పదవులు చేసిన నాయకులు కాగిత వెంకటరావు గారు, ఉప్ప రాంప్రసాద్ గారు, జోగి రమేష్ గారు, కొనకళ్ళ గణపతి గారు, నారాయణరావు గారు, బొల్లయ్య గారు, వీళ్ళు ఎంతో మంది పెద్దలు ఉన్నారు. మనకు తెలిసిన పేర్లే చెప్పాం. అందరికీ మనం సపోర్ట్గా మనందరికీ నిలబడదాం, వాళ్ళు చేసిన ఫలితాలను మనం అనుభవిద్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు పామర్తి.
Thank you sir. మరి చక్కటి విషయాలు తెలియజేశారు. మన పెద్దలందరినీ కూడా తలుచుకోవడం, మరి గౌతు లచ్చన్న గారే కానీ మన నాయకులందరూ కూడా తలుచుకోవడం మరి ఈ రోజున అవసరం.
ఓం శ్రీ గౌడ న్యాయ నమః. జై గౌడ, జై గౌడ.
మరి అందరినీ మరి మీరు ఒకసారి జ్ఞాపకం చేసినందుకు ముందుగా ఏంటంటే ఈ కార్యక్రమం అప్పుడు ఈ స్పీచెస్ ఆహారం ఇవి లేకుండా పిల్లలతో కల్చరల్ యాక్టివిటీస్ పెట్టి భోజనాలు ఆహారం చేద్దాం అనుకున్నాం.
ఓం శ్రీ కౌటిల్య న్యాయ నమః. జై గౌడ, జై గౌడ. గుడివాడ గౌడ సంఘీయులు కార్తీక వన సమారాధన గౌడ గౌడ కుటుంబ ఆత్మీయుల కలయిక గుడివాడ, కృష్ణా జిల్లా గుడివాడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
అన్నిదా భావించొద్దు సార్. తర్వాత రంగారావు
ఈ కార్యక్రమానికి కృష్ణా జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘం కృష్ణా జిల్లా అధ్యక్షులు గూడవల్లి కృష్ణార్జునరావు గారు, జాతీయ కృష్ణా జిల్లా
పామర్తి వెంకటేశ్వరరావు మరి మన సంఘీయులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మరి చాలా అదృష్టంగా భావిస్తున్నాము.
బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తుల రమేష్ బాబు, జాతీయ కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తుల రమేష్ బాబు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి గుడివాడ గౌడ సంఘీయుల కార్తీక వన ఆరాధన గౌడ కుటుంబ ఆత్మీయ సభ్యులందరికీ కూడా ఆత్మీయ శుభాకాంక్షలు, కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేయటం జరిగింది.
ఈరోజు గుడివాడ మరి గౌడ సంఘీయులందరూ కలిసి కార్తీక వన సమారాధన చేసుకుంటూ మరి బయటి వాళ్ళని కూడా మమ్మల్ని కూడా మరి ఆహ్వానించినందుకు ఆ ఆహ్వాన కమిటీకి ముందుగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మా మిత్రులు గూడవల్లి వెంకటేశ్వరరావు నాన్న కూడా నాకు బాగా చిరపరిచితులు.
బత్తుల రమేష్ బాబు జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
మరి నేను ముఖ్యంగా పదే పదే చెప్పేది ఏంటంటే, ఈ సమారాధన ఇంత గొప్పగా జరుగుతుందని మేము మాకెప్పుడు తెలియదు. ఇదే రావటం మేము మరి నభూతో న భవిష్యత్ అన్నట్లాగా మరి ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఇక ముందు కూడా మరి ఈ గౌడ సంఘీయుల కార్యక్రమంలో మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేసి మీకు మేము కూడా ఏ కార్యక్రమం చేసినా మీ మేము కూడా సహాయ సహకారాలు అందిస్తాం. మరి ఈ రకంగా మరి ఇంత ప్రశాంత వాతావరణంలో ఇటువంటి వనభోజనాలు చేయటం అనేది చాలా చోట్ల చూసాం, కానీ అంతా గలేజీగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ.